నమస్కారం మిత్రులారా. ఆత్మానుభవాలు, echoes of the soul, echobodine గారు అందించినటువంటి ఈ జ్ఞానాన్ని మనం తెలుసుకుంటూ వస్తున్నాం కదా. ఈరోజు అంతా మన మంచికే అనే టాపిక్ మీద మనం తెలుసుకుందాం జ్ఞానాన్ని. మూడేళ్ల వయసు నుంచి బెట్సీ తాను డాక్టర్ అవుతానని తల్లికి చెప్తుండేది. అదే ఆశయంతో పెరిగి పెద్దదైంది. తాను వైద్య కళాశాలలో ప్రవేశించిన తర్వాత తాను చదువుతున్న చదువు పట్ల నిరుత్సాహం ఎదురైంది. తాను కోరుకున్న దానికి అక్కడ ఉన్నదానికి చాలా వ్యత్యాసం ఉందని చెప్పింది. ఆమె సైకిక్ రీడింగ్కు నా దగ్గరికి వచ్చినప్పుడు రెండు ప్రశ్నలకి సమాధానాలు కోరింది. ఒకటి, ఆమెకు డాక్టర్ అవటం జీవిత ఆశయం అయినప్పటికీ తీరా అక్కడికి వెళ్ళాక ఎందుకు నిరుత్సాహాన్ని చవిచూస్తోంది? రెండవది, ఇప్పుడు తాను ఏం చేయాలి? ఆమె అడిగిన ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవడానికి నేను ఆమె గత జన్మలను పరిశీలించసాగాను. ఆమె బలంగా కోరుకోవటం వల్ల డాక్టర్ అనే ఆలోచన నుంచి బయటకు రాలేకపోతోంది. తన మార్గదర్శక ఆత్మ ఆమెను డాక్టర్గా వద్దని, దాని బదులు ఇంకో మార్గాన్ని ఎంచుకోవటం మంచిదని చెప్పారు. జరిగిందంతా మర్చిపోయి తనకు అనిపించింది కాకుండా వేరే చేయమని కోరారు. తనకి అందించబడిన సమాచారంతో ఆమె మనస్సు కుదుటపడింది. ఆ విషయం ఆమె బయటకు చెప్పకపోయినప్పటికీ నాకు ఖచ్చితంగా తెలుసు, తాను తప్పకుండా జరిగిందాన్ని అంతా మార్చిపో మర్చిపోగలదని. లైంగిక ప్రాధాన్యతలు. క్లైఫ్ ఒకరోజు తనకు ఉన్న స్వలింగ సంపర్క సంబంధం గురించి తెలుసుకోవటానికి నా దగ్గరకు సైకిక్ రీడింగ్కు వచ్చాడు. ఆ భగవంతుడు అతడిని ఎందుకు అలా పుట్టించాడో తనకున్న గత జన్మ కారణాలు తెలుసుకోవాలనుకున్నాడు. అతని ప్రస్తుత జీవన విధానం తనని బాధిస్తుందని చెప్పాడు. ఆ పరిశీలనలో క్లైఫ్ గురువులు తాను వరుసగా చాలా జన్మలు స్త్రీగా జన్మించాడని, ఈ జన్మ తీసుకుంటున్న సమయంలో ఉన్నతాత్మలు అతడు పురుషుడిగా సమతుల్యపరచుకోవడానికి పురుష శరీరంలో జన్మించమని చెప్పారు. స్వలింగ సంపర్కిగా జన్మించడానికి అతడు ఎటువంటి తప్పు చేయలేదని, ఈ జన్మ అతనికి వేసిన శిక్ష కాదని చెప్పారు. లైంగిక ప్రాధాన్యత ఏర్పడడానికి కారణం అతని ఆత్మకు స్త్రీతో కన్నా పురుషుడితో ఉండటం సహజంగా అనిపించటమేనని, అతని ఆత్మకు పురుష శక్తిని అర్థం చేసుకోవటానికి ఇంకా కొన్ని జన్మలు పడతాయని, అతను సంపూర్ణ సమతుల్యమైన ఆత్మగా పరిణమించే మార్గంలోనే ఉన్నాడని చెప్పారు. ఇలాగే స్త్రీలలో కూడా స్వలింగ సంపర్కులు నా దగ్గరికి సైకిక్ రీడింగ్కి వచ్చారు. అటువంటి స్త్రీలు వరుసగా చాలా జన్మలు పురుషుడిగా జన్మించి స్త్రీ శరీరంతో వారిని వారు సమతుల్యపరుచుకుంటున్నారు. ఒక స్వలింగ సంపర్కమైన స్త్రీ తాను ఏర్పరచుకున్న సంబంధాల గురించి గురువులు ఆమెను తప్పుగా భావిస్తున్నారేమోనని అడిగింది.
ఆమె అడిగిన ప్రశ్నకు మార్గదర్శక ఆత్మ ఎంతగానో ఆశ్చర్యపోయి తాము ఎప్పుడూ ఎవరి లైంగిక విషయాల గురించి తీర్మానించమని, ఆత్మ ఎంచుకున్న ప్రతి దాన్ని కేవలం ఒక అనుభవంగానే పరిణ పరిగణిస్తామని చెప్పారు. నేను హాల్ అనే స్వలింగ సంపర్కికి సైకిక్ రీడింగ్ చేశాను. అతని పూర్వజన్మ కర్మలను అనుభవించడానికి ఈ జన్మలో అతడు స్వలింగ సంపర్కిగా జన్మించాల్సి వచ్చిందని మాస్టర్లు తెలియజేశారు. పూర్వజన్మలలో అతడు స్వలింగ సంపర్కులను ఎంతో ఆక్షేపిస్తూ అతడికి సమయం దొరికినప్పుడల్లా వారిని అవహేళన చేస్తూ ఉండేవాడు. అందుకే అతడిని ఆత్మలోకపు గురువులు ఈ జన్మలో స్వలింగ సంపర్కిగా జన్మించి వారి పరిస్థితులను అవగతం చేసుకోమని, ఇతరులను విమర్శించటం మానేయమని చెప్పారు. పైన చెప్పిన విధంగానే ఆత్మ తన కర్మలను ఇలా సమతుల్యపరుచుకుంటుంది. కానీ హాల్కి పైన చెప్పిన విషయాలేమీ ఆశ్చర్యపరచలేదు. అతడు స్వలింగ సంపర్కి అయినప్పటికీ తోటి స్వలింగ సంపర్కులను విమర్శిస్తూ ఉంటాడని, వారందరిలో తాను ఒక్కడన్న భావన తనకు చాలా కష్టంగా అనిపిస్తుందని, వారందరిలోనూ తనని తాను ప్రత్యేకంగా భావిస్తాడని చెప్పాడు. గురువులు అతన్ని స్వలింగ సంపర్క విషయంలో అందరినీ తనలాగే భావించమని, విమర్శించవద్దని, వారిని పూర్తిగా అర్థం చేసుకోమని చెప్పారు. అంతేకాక అతడికి ఈ విషయమై స్వస్థత చికిత్సను ప్రారంభించమని కోరారు. తాను ఈ విషయమై తప్పకుండా కృషి చేస్తానని చెప్పాడు. కానీ నన్ను మళ్ళీ కలవలేదు. వావి వరసలు లేని లైంగిక సంబంధాలు. క్యారీ అని ఒక యువతి తాను ఎందుకు వావి వరసలు తప్పిన సంబంధాన్ని ఏర్పరచుకుందో, ఆ సంబంధంలో ఎందుకు ఆనందాన్ని పొందిందో తెలుసుకోవటానికి నా దగ్గరికి వచ్చింది. తాను చేసిన దానికి ఎంతో సిగ్గుపడింది. ఆమె నాకు తప్ప ఎవ్వరికీ ఈ విషయం చెప్పలేదు. తన తండ్రితో ఆమెకున్న సంబంధానికి కారణం పూర్వజన్మల పరిశీలన ద్వారా తెలుసుకోవాలనుకుంది. అంతేకాకుండా ప్రస్తుతం తన తండ్రికి దూరంగా ఉన్నందున జీవితంలో ఏదో కోల్పోయిన భావన కలుగుతోందని, దానికి గల కారణం తనకు వివరించమని గైడ్స్ని కోరింది. మార్గదర్శక ఆత్మ ఈ విషయం గురించి ఏం చెప్తారో వినాలని నాకు చాలా ఆసక్తి కలిగింది. కానీ వారు చాలా సులభంగా సమాధానమిచ్చారు. క్యారీ మరి ఆమె తండ్రి పూర్వజన్మల్లో ప్రేమికులని, ఈ జన్మలో వారి బంధాన్ని ఉన్నత స్థాయికి తీసుకువెళ్ళడానికి తండ్రి కూతుళ్ళుగా జన్మించారని, వారిరువురి వారిరువురి మధ్య లైంగికపరమైన సంబంధం ఉన్నప్పటికీ వారు తండ్రి కూతుళ్ల బంధాన్ని పూర్తిగా అనుభూతి చెందారని చెప్పారు. తన తండ్రి ఆమె నుంచి దూరంగా ఉండటానికి కారణం పది సంవత్సరాల క్రితం అతను ఊరు వదిలి వెళ్లారని చెప్పింది. వారిరువురు కావ వారిరువురు కావాలంటే వచ్చే జన్మలో మళ్ళీ ప్రేమికులుగా పుట్టవచ్చని, ప్రస్తుత జన్మలో తండ్రి కూతుళ్ల బంధానికి విలువనిచ్చి ఆ బంధానికి మాత్రమే కట్టుబడి ఉండమని మార్గదర్శక ఆత్మ తెలియజేశారు.
తన తండ్రికి దూరమైనందున కలిగిన బాధ నుంచి బయటపడటానికి ఇంకో రెండు సార్లు నా దగ్గరికి స్వస్థత పొందటానికి క్యారీ వచ్చింది. రెండోసారి వచ్చినప్పుడు తనలో చాలా మార్పు కనిపిస్తోందని, తన భర్తకు తనకు మధ్య బంధం ఇంతకు ముందు కన్నా చాలా మెరుగుపడిందని, జరిగిందంతా మరిచిపోయి కొత్త జీవితాన్ని ప్రారంభిస్తానని చెప్పింది. తన తండ్రి తన పూర్వజన్మలో ప్రేమికుడని తెలుసుకున్న కారణంగానే ఇప్పటి వరకు తాను అనుభవిస్తున్న పాపపు భారం నుంచి విముక్తి పొందగలిగానని చెప్పింది. జాతిపరమైన ప్రాధాన్యత. ఎస్టెల్లా అనే ఒక యువతి తాను ఎందుకు నల్లజాతి వారితోనే సంబంధం ఏర్పరచుకోవడానికి ఇష్టపడుతుందో తెలుసుకోవడానికి నా దగ్గరికి వచ్చింది. అలా ఇష్టపడటంలో తనకేమీ ఇబ్బంది లేదని, కానీ ఆమె తల్లిదండ్రులు స్నేహితులు ఇబ్బంది పడుతున్నారని చెప్పింది. ఆమె ఆఫ్రికా అమెరికన్. ఆహారాన్ని, సంగీతాన్ని, నాట్యాన్నే కాకుండా పద్ధతులను, కట్టుబాట్లను ఇష్టపడుతోందని, ఆఫ్రికన్ కానప్పటికీ తనకు తాను ఆఫ్రికన్ లాగే అనిపిస్తుందని చెప్పారు. మీరు ఊహించే ఉంటారు ఆవిడకి ఆత్మిక మార్గదర్శకులు ఏమని సమాధానం ఇచ్చి ఉంటారు. ఎస్టెల్లా చాలా జన్మలు ఆఫ్రికన్గానే జన్మించారు. ఈ జన్మలో కూడా ఆఫ్రికన్ లాగానే పుట్టాలనుకుంది. కానీ ఆమె ఆత్మ తెల్లవారి పద్ధతులను అనుభవపూర్వకంగా తెలుసుకోవాలని, తాను క్రిందటి జన్మలో తెల్లవారిని అర్థం చేసుకోకుండా విమర్శిస్తూ ఉండేదని గురువులు ఆమెకు చెప్పారు. నేను ఈ విషయాలను ఆమెతో చెప్పగానే ఆమె నవ్వి తాను ఇప్పటికీ తెల్లవారిని అనుమానిస్తూనే ఉంటానని, వారిని నమ్మనని, వారి దగ్గర ఉన్నప్పుడు సురక్షితా భావన కలగదని, నల్లవారి దగ్గరే తనకి సురక్షితంగా అనిపిస్తుందని చెప్పారు. తాను పుట్టిన సాంప్రదాయాన్ని, కట్టుబాట్లను తప్పకుండా అర్థం చేసుకోమని గురువులు ఆమెను కోరారు. ఆమెకు తెల్లవారి మీద ఉన్న ఆగ్రహం తగ్గించుకునే మార్గం మీద దృష్టి సారించమని ఆమెకి చెప్పారు. ఎస్టెల్లా ఈ విషయం పైన చాలాసార్లు స్వస్థత పొందడానికి వచ్చింది. తాను పరిపూర్ణంగా తయారవ్వటానికి, తనలోని అపనమ్మకాలు పోగొట్టడానికి చాలా సమస్యలను పరిష్కరించాల్సి వచ్చింది. తాను స్వస్థత పొందుతున్న సమయంలో ఆమె జీవితంలో ఎన్నో సంఘటనలు చోటు చేసుకున్నాయి. ఆ సంఘటనలన్నీ తెల్లవారిపై నమ్మకాన్ని ఏర్పరచడానికి ఉపయోగపడ్డాయి. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఆమెకు ప్రస్తుతం తెల్ల జాతిలోనూ నల్ల జాతిలోనూ కుటుంబ సభ్యులు, స్నేహితులు ఏర్పడ్డారు. మూసివేయబడిన స్థలం లేదా చీకటిని గూర్చిన భయం. సారాహ్ అనే యువతికి చీకటన్నా పైకప్పు ఉన్న ఇళ్ళన్నా భయపడుతుండేది. పెద్దయ్యాక భయం తగ్గిపోతుందని అనుకుంటూ ఉండేది. ఆ భయం కారణంగానే ఆమెకు లైట్ లేకుండా నిద్ర పట్టేది కాదు. తన పూర్వజన్మను పరిశీలిస్తున్నప్పుడు నేను సారాహ్ ఆత్మ ప్రతిబింబాన్ని ఈజిప్ట్ కాలంలో చూశాను. ఆ జన్మలో ఆమె మగవాడుగా జన్మించింది. అతడు సజీవంగా ఉండగానే అతడి నాలుకను కోసి నిలువన పాతిపెట్టడం నా దివ్య నేత్రంతో చూశాను.
ఆ జన్మలో అతడు తనని తాను రక్షించుకోవడానికి వేరొకరి గురించి తప్పుగా ఆరోపణలు చేయటం వల్ల ఆ వ్యక్తికి మరణ శిక్ష విధించారు. ఆ తప్పుడు ఆరోపణ బయటపడిన తర్వాత అదే శిక్షను అతనికి విధించడం జరిగింది. సారా తన సారాహ్ని తనకున్న భయాల నుంచి స్వస్థత చేకూర్చమని ఆమె మార్గదర్శ ఆమె మార్గదర్శక ఆత్మని కోరాను. ఆమె తనని తాను క్షమించుకోవాలని, ఆ సంఘటన జరిగి చాలా జన్మలు గడిచినట్లు తాను గుర్తించాలని గురువులు చెప్పారు. ఆ జ్ఞాపకాలు పూర్తిగా తుడుచుకుపెట్టుకోవాలని ఆ భగవంతుడిని ప్రార్థించమన్నారు. ఈ విషయాన్ని ఆమెకు తెలియజేసి స్వస్థతా ప్రక్రియ చేస్తున్నప్పుడు రెండుసార్లు తనకు ఊపిరి పీల్చుకోవడం కష్టమైంది. నేను అంబులెన్స్ని పిలవాల్సి వస్తుందేమో అనుకున్నాను, కానీ కొంతసేపటికి ఆమె భయం నుంచి బయటపడ్డానని చెప్పింది. ఇప్పుడు ఆమె చీకట్లో ధైర్యంగా పడుకోగలుగుతుంది. అగ్ని భయం. లీ పూర్వజన్మ పరిశీలన ద్వారా తనకున్న అగ్ని భయానికి కారణం తెలుసుకుంది. చిన్న వయసులో ఆ భయం చాలా ఎక్కువగా ఉండేది. వయస్సు పెరిగే కొద్దీ భయం తగ్గుతూ వచ్చింది. కానీ ఇటీవల కాలంలో ఉన్నట్లుండి ఆ భయం పెరిగిందని, ఇంట్లో ఎక్కడ ఉన్నా తరచూ పొగవాసన వస్తోందని, ఇల్లంతా పొగను గుర్తించే పరికరాలు అమర్చబడినప్పటికీ మధ్యరాత్రిలో ఇంటికి నిప్పు అంటుకుంటుందేమోనన్న భయంతో నిద్ర మేలుకుంటున్నట్లు చెప్పింది. గైడ్స్ ఆమెకు తాను ప్రస్తుతం సహజీవనం చేస్తున్న వ్యక్తి క్రిత జన్మలో ఆమె కొడుకని చెప్పారు. ఆ జన్మలో కూడా లీ ఆడజన్మే తీసుకుందని, అంతేకాక ఆమె ఈ జన్మలో ఒక రైతు అని కూడా చెప్పారు. ఆమె కుమారుడు ప్రస్తుత జన్మలో సహజీవనం చేస్తున్న వ్యక్తి ఐదు సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు ఇంటికి నిప్పంటించి ఆత్మహత్య చేసుకున్నాడని, ఇల్లు కొడుకు రెండూ పోవడంతో లీ అల్లకల్లోలమైందని, ఈ సంఘటన నుంచి తాను ఇంకా బయటకు రాలేదని మార్గదర్శకులు చెప్పారు. ఎప్పుడైతే లీ మళ్ళీ అతడితోనే సహజీవనం మొదలుపెట్టిందో తన ఆత్మలో ఆ జ్ఞాపకాలు మళ్ళీ బహిర్గతమయ్యాయి. అందుచేతనే ఆమె అతడిని విడిచి ఉండలేక అతడిని అంటిపెట్టుకుని ఉంటూ అతడు దూరంగా వెళ్తే మళ్ళీ వెనక్కి రాడేమోనని భయాందోళనకు చెందు భయాందోళన చెందుతుందని చెప్పారు. లీ కూడా ఈ భయాలన్నీ తాను ఎదుర్కొంటున్నట్లు చెప్పింది. మార్గదర్శకులు ఆమెను మూడు రోజులు తర్వాత మూడు రోజులు విషాద నేపథ్యం కలిగిన సినిమాలు చూడమని చెప్పారు. తనని ఆ భావోద్వేగాల నుంచి బయటపడమని, జరిగిన సంఘటనలు వదిలిపెట్టమని కోరారు. ఆ ఆలోచన నుంచి బయటపడ్డాక తాను అన్యోన్యమైన బంధాన్ని అతడితో ఏర్పరచుకోగలదని చెప్పారు.
మరుసటి రోజు లీ తను నాకు ఫోన్ చేసింది. ఆమె తన ప్రియుడికి ఇంతకు ముందు రోజు జరిగిన సంఘటన మొత్తం వివరించిన తర్వాత తన ప్రియుడు కూడా చిన్న వయసులో నిప్పును వెలిగించాలి అంటే భయప భయపడేవాడని చెప్పారు. ఒకనాడు నిప్పును వెలిగిస్తుండగా మంచు మంచం మీద పడి మంచం మొత్తం తగలబడిపోయి తద్వారా ఇల్లంతా మంటలు అంటుకుంటున్నాయని చెప్పాడు. కానీ ఐదు సంవత్సరాలు దాటాక మంటలు వెలిగించాలి అంటే భయం పోయిందని సైకిక్ రీడింగ్ పూర్తయ్యాక లీ తనకి తన ప్రేమికుడికి మధ్య బంధం బలపడిందని చెప్పింది. ఆ తర్వాత కొన్ని రోజులు సహజీవనం చేసి ఆ తర్వాత కొన్ని నెలలు సహజీవనం చేసి వారు ఇరువురు మంచి స్నేహితులుగానే విడిపోయారని చెప్పింది. గర్భధారణ భయం. మోలీ తాను ఎదుర్కొంటున్న గర్భధారణ భయానికి గల కారణాన్ని సైకిక్ రీడింగ్ ద్వారా తెలుసుకోవాలనుకొని నా దగ్గరికి వచ్చింది. ఈమె భర్తకు పిల్లలు కావాలన్న బలమైన కోరిక ఉంది. ఆమెకు ఉన్న ఈ భయం కారణంగానే తన వైవాహిక జీవితంలో కలతలు ఏర్పడుతున్నాయని చెప్పింది. నేను ఆమెకు సైకిక్ రీడింగ్ చేసినప్పుడు ఆమె క్రిందటి జన్మలో బిడ్డకు జన్మనిస్తూ చనిపోయినట్లు కనపడింది. నా మార్గదర్శకులు మోలీని తాను ప్రసవిస్తూ చనిపోయిన సంఘటన ఊహించుకొని దాని గురించి ఆమెకు కలిగిన భావాలన్నింటినీ పూర్తిగా వ్రాయాలని, అలా చేయటం వల్ల ఆ ఆలోచనలన్నింటినీ తన శరీరం నుంచి కాగితం మీద పెట్టాలని చెప్పారు. ఈ సంఘటనలన్నీ ఆత్మ లోపలి వరకు పాతుకుపోలేదని, పైన ఉపరితలంలో ఉన్నాయని, అందుకే తీవ్రమైన భయభ్రాంతులకు లోనవుతుందని చెప్పారు. మోలీ తన భయం నుంచి బయటపడితే ఈ జన్మలోనే తప్పకుండా గర్భం తప్పకుండా తల్లి కాగలదని కూడా చెప్పారు. మోలీ ఇదంతా జరిగిన సంవత్సరం తర్వాత తన మార్గదర్శకులు చెప్పిన మాటలు పాటించిందని, గర్భ సంబంధమైన భయాలు పోయాయని, అంతేకాక తాను ఒకానొక ఆడ శిశువుకి జన్మను ఇచ్చిందని నన్ను కలిసినప్పుడు చెప్పింది. ఖచ్చితంగా ఇంతమందికి అని చెప్పలేను, కానీ ఈ రకమైన భయాన్ని ఎదుర్కొంటున్న చాలామంది స్త్రీలను నేను చూశాను. గర్భ సంబంధమైన విషయాల పట్ల భయం చాలా సహజమైన విషయం. కానీ అదే భయం ఎక్కువైతే పిల్లలు పుట్టని పరిస్థితులు, జననేంద్రియ సమస్యలకు కారణం కాగలదు. మానసిక వైద్యులు అంటే హిప్నోటిస్ట్ ఎవరైతే పూర్వజన్మలను జ్ఞప్తికి తీసుకుని వచ్చి చికిత్స చేస్తారో వారు మనల్ని పీడిస్తున్న ఎన్నో సమస్యలకి పరిష్కారం తెలుపుతారు. నేను నా వృత్తిపరంగా అగ్ని, జలం, ఎత్తైన స్థలాలు, కుక్కలు, గుర్రాలు, రకరకాల జంతువులు, కత్తులు, చాకులు, పదునైన వస్తువులు, చీకటి, జాతిపరమైన నిర్దిష్ట ప్రదేశాలకు సంబంధించిన చరిత్రలో నిర్దిష్ట సమయం గురించి ఎన్నెన్నో భయాలు కలిగిన వ్యక్తులకు చికిత్స చేశాను. క్రిందటి జన్మల భావోద్వేగాలకు సంబంధించిన క్షోభ కనుక అనుభవించినట్లయితే ఆ సంఘటనని గుర్తించి స్వస్థతపరుచుకునేదాకా అది మన ఆత్మ ఎదుగుదలకు అడ్డుగా నిలిచిపోతుంది.
అనారోగ్య సమస్యలు. సైల్వియా తనకున్న అనారోగ్య సమస్యలకు గల కారణాన్ని తెలుసుకోవాలని నా దగ్గరికి సైకిక్ రీడింగ్ కోసం వచ్చింది. ఆమె చిన్నప్పటి నుంచి ఎన్నో అనారోగ్య సమస్యలతో బాధపడుతూ వివిధ వైద్య నిపుణులను కలుస్తూ ఉండేది. వారు ఒక్కొక్కరు ఒక్కో రకమైన అభిప్రాయాన్ని తెలుపుతూ ఉండేవారు. ఆమె రకరకాల మందులు వాడటంతో యాంటీబయాటిక్స్ ఆమెపై ప్రభావం చూపటం ఆపేశాయి. ఆమె తనకున్న ఆరోగ్య సమస్యల నుంచి బయటువంటి క్షమించాలి ఆమె తనకున్న ఆరోగ్య సమస్యల కోసం ఎటువంటి వైద్యుడిని కలవాలో, ఎక్కడికి వెళ్ళాలో తెలుసుకోదలిచి నా దగ్గరికి వచ్చింది. ఆవిడకి పూర్వజన్మ మీద నమ్మకం లేదు కనుక మార్గదర్శకులు తన పూర్వజన్మ గురించి వివరిస్తున్నప్పుడు ఆమె వినడానికి ఎంత మాత్రము శ్రద్ధ చూపలేదు. ఆమె ఎవరు తన ఆమె ఎవరు తన ఆరోగ్యాన్ని సరిచేయగలరోనన్న దాని గురించి ఆలోచిస్తోంది. మార్గదర్శకులు ఆమె క్రిందటి జన్మలో పేరు ప్రఖ్యాతులు లేని వైద్యుడని, అతడు తన దగ్గరకు వచ్చే రోగులు మాటలు పూర్తిగా వినకుండా మందులు వ్రాసేవాడని చెప్పారు. రోగులు వారికున్న రోగాన్ని ఇతడు ఎంతో కొంత తగ్గిస్తాడని అనుకున్నంతకాలం వారి దగ్గర ఎక్కువ డబ్బులు వసూలు చేసేవాడని, అంతేకాక తన దగ్గరికి వచ్చే ఆడ రోగులను అసలు ఇష్టపడకపోగా తన దృష్టిని వారిపై మరల్చడానికి ప్రయత్నిస్తారని అనుకునేవాడు. కనుక ఈ విధంగా ఈ జన్మ కనుక ఈ జన్మలో సైల్వియా అనే రకమైన అనే అదే రకమైనటువంటి సంఘటనలు ఎదుర్కొంటుందని మార్గదర్శకులు వివరించారు. అంతేకాక మార్గదర్శకులు ఆమెను వైద్యులకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వటం మానేయాలని, తన శారీరక పరిస్థితిని తానే అర్థం చేసుకొని చక్కదిద్దుకునే సామర్థ్యం ఆమెకు ఉందని గుర్తించాలని చెప్పారు. వైద్యులకు అన్నీ తెలుసన్న ఆలోచన సరైంది కాదని ఆమె తెలుసుకోవాలనుకున్నారు. తనకి ఆరోగ్య విషయంలో ఉన్న దృక్పథాన్ని వేరొక కోణం నుంచి చూడాలని చెప్పారు. అటువంటి తనకున్న శక్తిని తాను గుర్తించాలని, వైద్యులపైన ఆధారపడటం పూర్తిగా మానేయాలని, తన పట్ల తాను పూర్తి బాధ్యత వహిస్తూ ధ్యానం ద్వారా తన శరీరంతో అనుసంధానం చెంది తద్వారా శరీరానికి ఏది అవసరమో అది అందించాలని చెప్పారు. పూర్తిగా వైద్యులందరినీ విడిచిపెట్టవద్దని, తన పూర్వజన్మలో ఆమెకున్న లక్షణాలు కలిగిన వైద్యులు జోలికి పోవద్దని చెప్పారు. మార్గదర్శకులు చెప్పిన వాటిలో ఒక్క మాట కూడా ఆవిడ వినలేదు. ఆమె వెళ్ళిపోయేటప్పుడు కూడా ఇంకొక వైద్య నిపుణుడు ఉన్నాడని అతని దగ్గరికి వెళ్ళి చూస్తానని చెప్పింది. నేను సంతోషించిన విషయం ఏమిటంటే జరిగిన సంఘటన మొత్తాన్ని రికార్డు చేసి భద్రపరిచాను. ఎప్పుడైనా ఒకరోజు ఆమె తిరిగి వచ్చి ఇదంతా వినాలనుకుంటే వినిపించి తిరిగి ఆమెను త్రోవలోకి తేవచ్చు అనుకున్నాను. ఒకవేళ ఇలా కనుక జరగకపోతే ఆమె ఇదే పరిస్థితిని అనుభవించడానికి తిరిగి భూమి మీదకి వస్తుంది. బాధాకరమైన విషయం ఏంటంటే అసలు అప్పుడు ఆ పరిస్థితులు ఇంతకన్నా తీవ్రంగా ఉంటాయి. తద్వారా ఆమె తన అనారోగ్యానికి తానే శ్రద్ధ వహించక తప్పదు.
తద్వారా ఆమె తన ఆరోగ్యానికి తానే శ్రద్ధ వహించక తప్పదు. జాకీది కూడా ఇటువంటి పరిస్థితే. కానీ ఆమె కర్మలు వేరు. ఆమె కూడా ఎన్నో రకాల రోగాలతో బాధపడుతూ ఎందరో వైద్యులను కలిసింది. ఆమెకు ఉన్న సమస్య ఇది అని నిర్ధారించడానికి లేదు. కానీ ఆమె ఎన్నో రకాల మందులు వాడటం వల్ల తన రోగ నిరోధక శక్తి క్షీణించిపోయింది. సైల్వియాలా కాకుండా జాకీ నేను చేసిన సైకిక్ రీడింగ్ను భిన్నంగా అర్థం చేసుకుంది. తాను పూర్వజన్మలో ఏం చేస్తే ఈ జన్మలో ఇటువంటి కర్మలు తెచ్చుకుందో తెలుసుకోవాలనుకుంది. తనకు పూర్తిగా ఎప్పుడు నయమైపోతుందని, తనను తాను ఎలా సంరక్షించుకోగలనని అడిగింది. గైడ్స్ ఆమె క్రిత జన్మలో నర్స్ అని, ఆమె పనిచేసే చోట యాజమాన్యం లేనందున నిరాశ చెంది ఎవ్వరూ చేయడానికి ఇష్టపడని పనులన్నీ తనంతట తానే ఒప్పుకొని చేస్తుండేదని చెప్పారు. ఆమె ఆత్మ తానొక గొప్ప వైద్యురాలు కావాలని కోరుకుంటోందని, దానికోసం ఒక జన్మంతా రోగాలను అనుభవించి తద్వారా రోగాలతో బాధపడుతున్న వారి ఎందు ఎలా దయ చూపించాలో తెలుసుకోవటానికి ఈ జన్మలో ఇలా రోగగ్రస్తురాలుగా జన్మించిందని చెప్పారు. వచ్చే జన్మలో ఆమె గొప్ప వైద్యురాలు కాగలదని చెప్పారు. మార్గదర్శకులు ఆమెతో ఆధ్యాత్మికతని క్షుణ్ణంగా అవగతం చేసుకోమని, ఆ జ్ఞానంతో తన శారీరక సమస్యల నుంచి ఎలా బయటపడాలో నేర్చుకోమని చెప్పారు. మిత్రులారా, ఈరోజు ఇక్కడితో ముగిస్తున్నాను. మరలా మరికొద్ది జ్ఞానాన్ని రేపు తెలుసుకుందాం. రేపు మరికొద్ది జ్ఞానాన్ని తెలుసుకుందాం. ధన్యవాదాలు.